Hi friends, welcome to Cric three sixty. మన క్రికెట్ ఫ్యాన్స్కి బంగ్లాదేశ్తో జరిగే సిరీస్ కన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఐపీఎల్కి సంబంధించిన మెగా ఆక్షన్. ఈ మెగా ఆక్షన్కి సంబంధించిన అప్డేట్స్ అయితే యాక్చువల్గా బీసీసీఐ వాళ్ళు ఆగస్ట్ ఎండ్లోనే అనౌన్స్ చేయాల్సి ఉండింది. బట్ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అండ్ కొంత గందరగోళం వల్ల బీసీసీఐ వాళ్ళు అయితే దాన్ని నెక్స్ట్ మంత్కి పోస్ట్ పోన్ చేశారు. ఆ నెక్స్ట్ మంత్ ఏది అంటే ఇప్పుడు సెప్టెంబర్. బట్ ఈ సెప్టెంబర్లో బీసీసీఐ వాళ్ళు అఫీషియల్గా ఏ మీటింగ్స్ హోస్ట్ చేస్తున్నట్లయితే వాళ్ళైతే కన్ఫర్మ్ చేయకపోయినప్పటికీ, బట్ బెంగళూరు వేదికగా సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ రోజున హై పర్ఫార్మెన్స్ సెంటర్లో బీసీసీఐ యాన్యువల్ జనరల్ మీటింగ్ అయితే జరగాల్సి ఉంది. దానికి సంబంధించిన అజెండా కూడా రిలీజ్ చేశారు. కానీ ఆ అజెండాలో అయితే ఐపీఎల్కి సంబంధించిన డిస్కషన్స్ ఉంటాయి అని బీసీసీఐ వాళ్ళు అయితే పేర్కొనలేదు. బట్ లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం ఏంటంటే కమింగ్ డేస్లో బీసీసీఐ వాళ్ళు అజెండాలో కొన్ని చేంజెస్ తీసుకొని వచ్చి ఆ ఐజీఎంలోనే ఐపీఎల్కి సంబంధించిన రిటెన్షన్ రూల్స్, మెగా ఆక్షన్కి సంబంధించిన రూల్స్ అన్నీ ఫైనలైజ్ చేయడానికి డిస్కషన్స్ జరిపి ఆ రోజే అనౌన్స్ చేయబోతున్నారు అని కొన్ని సోర్సెస్ ద్వారా న్యూస్ అయితే వస్తుంది. యాజ్ ఆఫ్ now కొంతమంది బీసీసీఐ అఫీషియల్స్ అన్అఫీషియల్గా స్పందించిన దాని ప్రకారం రెండు రైట్ టు మ్యాచ్ కార్డులు అయితే ఉంటాయి. అండ్ దాంతోపాటు ముగ్గురు ప్లేయర్స్ని రీటైన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే ముఖ్యంగా ఇది సిఎస్కే ఫ్యాన్స్ కోసమే. ఇంతకుముందు ఒక మీటింగ్ జరిగినప్పుడు సిఎస్కే వాళ్ళు సపరేట్గా అడిగారంట కదా, ఇది రిటైర్డ్ అయిన ప్లేయర్స్ని అన్క్యాప్డ్ ప్లేయర్ కింద రిటైన్ చేసుకునే అవకాశం ఉందని. దాని వైపు బీసీసీఐ అయితే కాస్త ఇంట్రెస్టెడ్గా ఉందంట. ఎందుకంటే ధోని లాంటి ఐకాన్ ఇంకొక సీజన్ ఆడితే గిన మార్కెట్ చాలా పెరిగే అవకాశం ఉంటుంది కదా. సో సిఎస్కేకి ఫేవర్ చేయడానికి బీసీసీఐ ఆలోచిస్తోందని ఒక అప్డేట్ అయితే వచ్చింది. అండ్ దాంతోపాటు సిఎస్కే వాళ్ళు సిఎస్కే ఫ్యాన్స్ ఎగిరి గంతేసే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ అప్డేట్ ఏంటంటే బీసీసీఐ వాళ్ళు కేవలం రెండు రిటెన్షన్సే అవకాశం ఇచ్చిన, ఇద్దరు ప్లేయర్నే రిటైన్ చేసుకోమని అవకాశం ఇచ్చిన ఆ ఇద్దరు ప్లేయర్లో కూడా ఒక్కరు ఖచ్చితంగా మహేంద్ర సింగ్ ధోని అవుతారు అని బీసీసీఐ వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. కాబట్టి మేము ఎలాగైనా ధోని రిటైన్ చేసుకుంటాము అని సిఎస్కే వాళ్ళైతే కన్ఫర్మ్ చేసేశారు. మరి చూద్దాం, ఈ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేద్దాం. అన్నట్టు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ప్లేయర్స్ని రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ప్రతి ఒక్క ఫ్రాంచైజీ వాళ్ళ రిటెన్షన్స్ ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆక్షన్ విషయానికి వచ్చేస్తే డిసెంబర్లో ఉంటుంది. ఈ updates as of now unofficial అయినప్పటికీ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ మటుకు బీసీసీఐ నోటినే ఇవన్నీ వినబోతున్నాం. సో ఇది వీడియో, మన నెక్స్ట్ వస్తున్నాం. అందరికీ సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.